నావా న్యూస్కి స్వాగతం. టిడిపి కూటమి నాయకుల ఆధ్వర్యంలో పోలవరం ప్రాజెక్ట్ నిర్వాసితుల క్షీరాభిషేకాలు. అల్లూరి సీతారామరాజు జిల్లా నిర్వాసితులు క్షీరాభిషేకాలు. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం దేవీపట్నం మండలం ఇందుకూరుపేట స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు టిడిపి మండల అధ్యక్షుడు మరిసెట్ల బుజ్జిబాబు, ఇతర టిడిపి నాయకుల ఆధ్వర్యంలో పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులకు పునరావాస కాలనీల నిమిత్తం R&R package ఉమ్మడి కూటమి ప్రభుత్వం ఏర్పడిన 6 నెలల కాలంలోనే నిర్వాసితులకు బ్యాంక్ అకౌంట్లో జమ చేసిన సందర్భంగా ప్రాజెక్టు నిర్వాసితులచే టిడిపి నాయకుల ఆధ్వర్యంలో ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోదీ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, కొణిదెల పవన్ కళ్యాణ్, రంపచోడవరం నియోజకవర్గం శాసనసభ్యులను మిరియాల శిరీషాదేవి ఫోటోలను క్షీరాభిషేకం చేయడం జరిగినది. అనంతరం మీడియా సమావేశంలో నాయకులు మాట్లాడుతూ పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులకు ఇది ఒక పండుగ లాంటిదని, కూటమి ప్రభుత్వం వలన 10 రోజులు ముందుగానే సంక్రాంతి వచ్చిందని తెలియజేశారు. ప్రాజెక్టు నిర్వాసితులు కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమం దేవీపట్నం సర్పంచ్ కుంజుము రాజమణి, తైలం గంగాధర్రావు, ముండ్రు మధుసూదన్ రావు, లంకా హరిబాబు, జె నాగేష్, జి చంటిబాబు, చవలం శివరామకృష్ణ, జనసేన నాయకులు చారపు వెంకటరాయుడు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దేవీపట్నం మండలం ఇందుకూరుపేట తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి నాయకత్వంలో ఇక్కడ మీడియా సమావేశం నిర్వహించడం జరుగుతుందండి. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దేవీపట్నం మండలంలో ఉన్న పునరావాస కాలనీ వాళ్ళకి సౌకర్యార్థం చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని అనతి కాలంలోనే, అంటే ఇంచుమించు 5-6 నెలల కాలంలోనే నిలబెట్టుకునే దిశగా మొదటి ప్రయత్నంగా ఇంచుమించేనేమి ఇంత త్వరగా నిర్వహించి కూటమి ప్రభుత్వం వల్ల 10 రోజుల పరిసరాల్లోనే ఈ నిర్వాసితులందరూ కూడా ఎన్నో త్యాగాలు చేసి మేము బయటికి.
అందరికీ నమస్కారం. నా పేరు కుంజం రాజామణి, దేవీపట్నం సర్పంచ్ను. పోలవరం నిర్వాసితులు గత ప్రభుత్వంలో ఎన్నో కష్టాలు పడ్డారు. మరి మన కూటమి ప్రభుత్వం వచ్చిన 6 నెలలకే పోలవరం నిర్వాసితులు ఆనంద ప్యాకేజీ పడింది. ఇల్లు సొంతంగా ఇల్లు కట్టుకునే వాళ్ళకి డబ్బులతో పాటు దేవీపట్నం కూడిపల్లి గ్రామ కాలనీల నిర్మాణం పనులు చేపట్టారు. జై నాయుడు గారు, జై పవన్ కళ్యాణ్ గారు, జై నిమ్మల రామనాయుడు గారు, జై మిరియాల శిరీషాదేవి గారు, జై రాజేశ్వర్ గారు, జై సీతం చెట్టి, జై జ్యోతుల నెహ్రూ గారు.
నా పేరు తైలం గంగాధర్రావు. నేను తుయ్యేరు గ్రామాల్లో ఒక నిర్వాసితుడిని. అలాగే తెలుగుదేశం పార్టీ మాజీ జిల్లా రైతు కార్యనిర్వాహక కార్యదర్శిని కూడా. ఈ రోజున గత 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్ ప్రభుత్వం కానీ ఉమ్మడి ప్రభుత్వం ఏమీ చేయలేదు. మళ్ళీ వైఎస్ఆర్ ప్రభుత్వం
కూడా తెలుగుదేశం ప్రభుత్వం అప్పట్లో 2014 తర్వాత జరిగింది. మరి తర్వాత వచ్చిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం 1,50,000 ఇచ్చిన భూమికి 5 లక్షల పొడికి ఇస్తానని, అలాగే 6,50,000 ఇచ్చిన ప్యాకేజీని 10 లక్షల పొడికి కూడా పెంచుతానని చెప్పి జనాన్ని మభ్యపెట్టడం తప్ప ఏ ఒక్క రూపాయి ఈ పునరావాస నిర్వాసితులకి చేయలేదని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు చారు వెంకటరాయుడు, దేవీపట్నం మండలం జనసేన పార్టీ మండల అధ్యక్షుడిని. ఈరోజు టీడీపీ మండల కార్యాలయంలో పెట్టుకున్న ఈ ప్రెస్ మీట్ ఏదైతే ఉందో, ఈ దేనికోసం ప్రధానంగా అంటే పోలవరం నిర్వాసితులు మన దేవీపట్నం మండలంలోనే కాకుండా ఇతర నియోజకవర్గాల్లో కూడా ఉన్నారు. అయితే దేవీపట్నం మండలంలో 44 గ్రామాల్లో సుమారు 15,000 కుటుంబాల పైచిలుకులే అన్యాయం అయిపోయిన వాళ్ళు ఉన్నారు. అయితే గత ప్రభుత్వంలో అంటే చిత్తశుద్ధి లేనిది ఉన్నదే, దానికి తేడా ఏంటంటే ధర్నాలు చేశారు, 10 లక్షలు అన్నారు.